అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండారా? మేము కూడా చాలా బాగున్నామండి. హనుమజ్జయంతి రోజు ముందు రోజు తీసిన వీడియో అండి ఈ వీడియో అయితే. ఎప్పుడు బట్టలు అప్పుడే వాషింగ్ మిషన్కి అయితే వేసేసుకుంటాను. ప్రతిరోజు కూడాను ఇడిసేసిన బట్టలన్నీ కూడా ఎక్కడంటే ఎక్కడ వేయకుండా ఒక ఇక్కడ పెట్టుకొని శుభ్రంగా వేసేసుకోవాలి. స్నానం చేసుకున్న తర్వాత అయితే మనం విప్పిన బట్టలు అయితే అసలు కట్టుకోకూడదు, ఉతికిన బట్టలే కట్టుకోవాలి. కట్టుకుంటే అప్పుడు బాగుంటుంది అని చెప్పేసి నేను అన్నీ కూడా శుభ్రంగా ఉతికేసుకొని మడతలు పెట్టేసుకొని, పిల్లలు అయితే ఒక పక్క, మా ఇద్దరు అయితే ఒక పక్క అలాగా నీట్గా మడతేసుకొని ఇలాగైతే పెట్టేసుకుంటానండి. అన్నీ కూడా అరల్లో సర్దేసుకొని ఇలా అయితే చేసేసుకుంటాను. ఇప్పుడైతే బెడ్ మీద ఉండే బెడ్షీట్లు అన్నీ కూడా శుభ్రంగా తీసేసుకొని వాషింగ్ మిషన్లో అయితే వేసేయాలి. వారం వారం అయితే వారానికి ఒక తడవ, బేస్తవారం రోజు కానీ బుధవారం రోజు కానీ తీసేస్తాను నేను. ఈ ఎండలకి చెమట అయితే ఎక్కువ బాగా పోస్తుంటుంది కదండి. చెమటకి మనం నిద్రపోయినప్పుడు ఆ చెమట అంతా కూడా ఆ బట్టల మీద అలాగే ఉంటుంది. వర్షాకాలం అయితే పెద్దగా చెమట కానీ ఏమీ కూడా ఉండదు, అప్పుడైతే కొంచెం బాగానే ఉంటాయి. ఇప్పుడైతే ఎండలకి చెమట ఎక్కువ పోసేస్తూ ఉంటుంది. కొంచెం సేపు వేసి వేసుకోకపోయినా కానీ చెమట బెడ్షీట్ అంతా కూడా తడిసిపోతుంటుందండి చెమటకి అని చెప్పేసి నేను వారం వారం కూడా శుభ్రంగా అన్నీ తీసేసుకొని వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటాను. వారం రోజులు కూడా ఏడండి, ఐదు రోజులు పట్టద్దు, ఐదు రోజులకే తీసేస్తాను. ఇక అన్నీ కూడా ఉతికేసిన బట్టలన్నీ కూడా ఉంటే అన్నీ శుభ్రంగా బీరువాలో పెట్టాల్సిన బీరువాలోను, అరల్లో పెట్టాల్సిన అరల్లోనూ అలాగైతే అన్నీ కూడా పెట్టేసుకొని మంచం మీద అంతా కూడా క్లీన్గా చేసేసుకుంటున్నానండి. అన్నీ కూడా తీసేసుకొని దాని మీద వేయాల్సినవి అన్నీ కూడా పక్కన పెట్టేసుకొని మంచం పైన ఈ అరలు ఉండేది ఎక్కే తీసుకోవాలి అని చెప్పేసి ముందుగానే అన్నీ కూడా సర్దేసుకొని తర్వాత దిగేసి ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. చూడండి, ఇలాగా అన్నీ కూడా తీసేసుకొని అక్కడ ఏమన్నా కొంచెం ఏదన్నా ఉన్నా కానీ ఆ క్లాత్ తీసుకొని శుభ్రంగా అన్నీ కూడా తుడిచేసుకుంటాను. తుడిచేసుకుని తర్వాత బెడ్షీట్లు అన్నీ కూడా మార్చేసుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని ఇల్లు అయితే మాపు పెట్టేసుకుంటానండి. ఇలాగైతే చేసేసేలాగే నాకైతే చాలా టైం పట్టదండి. ఇవన్నీ కూడా తీసేసుకొని నీట్గా చేసుకునేలాగే ఎంత టైం పట్టుద్దో, ఒక అరగంట సేపు పట్టుద్ది ఈ బెడ్రూమ్లో నేను.
అన్నీ కూడా తీసేసుకొని ఇలాగా ఏమన్నా ఉన్నా కానీ దుమ్మంతా కూడా కొంచెము అలాగా ఏమీ ఉండదు. ఐదు రోజులకు ఒక తడవ అయితే తీసేసుకొని శుభ్రంగా చేసేసుకొని ఏ రేటు అయితే మార్చేసుకుంటాను కదా, ఏమీ ఉండదు. ఇలాగ నీట్గా అన్నీ సర్దేసుకొని ఏ బెడ్షీట్ అయితే దానిపైన అయితే శుభ్రంగా పరిచేసుకుంటాను. ఏరే బెడ్షీట్ అయితే తీసేసుకొని శుభ్రంగా ఇలాగా పరిచేసుకొని మూలల్లో కొంచెము ఆ పరుపు కింద కానీ పెట్టేసామంటే బెడ్షీట్ కూడా కదలకుండా అలాగే ఉండిపోతుంది. ఇగో ఆ కొసలన్నీ కూడా లోపలికి అయితే శుభ్రంగా మడిచేసుకొని తర్వాత అయితే పిల్లోస్ కవర్స్ అన్నీ కూడా మార్చేసుకొని శుభ్రంగా వేసేసుకున్నామంటే ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది, చూసేదానికి చాలా బాగుంటుంది. ఇలాగ ఉండటమే నాకైతే ఇష్టమండి, ఇలాగే చేసుకుంటాను నేనైతేను. చూడండి చాలా బాగుండే ఇప్పుడైతేను ఇలాగైతే శుభ్రంగా ఇంట్లోనే పని అండి. ఇంట్లో పని అంతా కూడా నేనే చేసేసుకుంటాను. చూడండి నీట్గా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళేసి అక్కడైతే మొత్తం కూడా వేసేస్తే బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో అయితే వేసేసానండి. ఇవి చాలా బట్టలు దివాన్ కాట్ మీద ఏ టవల్స్ ఏమి అన్నీ కూడా చాలా వేసేసాను. చాలా పెద్దదండి వాషింగ్ మిషన్ అయితే, చాలా బట్టలు పడతాయి. ఇదైతే దీని పని ఇది చేసేసుకుంటాను, దీంట్లో వేసేసాను. ఇప్పుడైతే నేను కిచెన్లోకి వెళ్ళేసి మునక్కాయ తాళింపు చేస్తున్నానండి. మునక్కాయలు అయితే ఇంట్లో చాలా ఉన్నాయి, వేరే వాళ్ళు అయితే ఇచ్చారు, చాలా ఇచ్చేసారు. అవన్నీ కూడా నేను ఇలాగ తాళింపు వేసేసుకుంటున్నాను.
మునక్కాయలన్నింటిలో కొంచెం నీళ్లు వేసేసి ఉప్పు వేసేసి సపరేట్గా ఉడకబెట్టుకొని తర్వాత అయితే ఇప్పుడు తెల్లగడ్డ, ఆవాలు, పచ్చిశనగపప్పు అవన్నీ కూడా వేసేసుకొని తిరగమాత పెట్టేసుకొని ఇలా ఆయిల్ వేసేసుకొని తిరగమాత అయితే వేసేసుకుంటున్నాను. దీంట్లో పప్పుల పొడి, శనగల పొడి అయితే వేసేసానండి. ఇవన్నీ కూడాను కారము, శనగల పొడి ఎంత కూడా వేసేసుకొని ఇలాగ తాళింపు ఎక్కువ మునక్కాయలు అంటే తాళింపు చేసుకుంటే లేతకాయలు అంటే చాలా బాగా వచ్చింది. ఇదో ఇలాగైతే చేసేసాను. ఇప్పుడైతే మాకు లంచ్లోకి ఒట్టి మునక్కాయ తాళింపు రైసు ఈరోజైతేను. పని అయితే ఎక్కువగా ఉందని కూరలు అంటూ కూడా ఏం చేయలేదు, మునక్కాయ తాళింపు ఒక్కటేను. ఇది వేడి వేడిగా అన్నము మునక్కాయ తాళింపు అండి ఈరోజు మా ఇంట్లో అయితే. అప్పటికప్పుడు చేసుకొని తినేస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఎండాకాలం కదా, పొద్దున ఎప్పుడో చేసేసి సాయంత్రం దాకైతే పోద్ది, చెడిపోద్ది. వేడి వేడిగా అయితే ఇలా మునక్కాయ తాళింపు రైస్ అయితే వేసుకొని అన్నం అయితే తినేసానండి. పొద్దుటి నుంచి కూడా చాలా పని అండి ఈరోజు అయితేను.